నమస్కారం, వివిబి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గయ్యపేట రామ్కో సిమెంట్లో ఘనంగా వాలీబాల్ ఆటల పోటీలు. జగ్గయ్యపేట రిపోర్టర్ పీఏసీ రామస్వామి రాజా గ్రూప్ ఆఫ్ రామ్ కో ఫౌండర్ వారి జన్మదినం సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. మిత్ర సిమెంటు సంస్థలు మొత్తం పదకొండు కంపెనీల నుండి ఉద్యోగులు విచ్చేసినారు. వారందరికీ రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ మరియు వివిధ హోదాల్లో ఉన్న అధికారులు స్వాగతం పలికారు. శాంతి కపోతాలైన పావురాల్ని వదిలి ఆటల పోటీల్ని ప్రారంభించారు. ఆటలు ఎంతో మంది ఆడతారు కానీ విజయం ఒకరిని మాత్రమే వరిస్తుంది. కావున అందరూ కలిసిమెలిసి ఆడాలని కోరారు.
సార్, గ- గట్టి కొట్టండి సార్, వెళ్ళిపోవాలి, అవతలకి వెళ్ళిపోవాలా. ఆ, చాలు, easy.
Sir, you have to receive them. అలాగే థర్డ్ ప్రైజ్ రివీల్ చేయవలసిందిగా ఫరూక్ అహ్మద్ మహమ్మద్ గారిని కోరుతున్నామండి.
ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఇలాగే ఇక ముందు కూడా ఇంకొక వంద సంవత్సరాల పాటు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Love.
My name is M. Daniel, international volleyball referee. I'm working uh, railways, Trainpad Wagon Workshop. ఈ గత ఈ టోర్నమెంట్ రామ్కో టోర్నమెంట్ నైంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది. మధ్యలో ten years Break వచ్చింది.
Three love.
మళ్ళీ పునఃప్రారంభం చేశారు. దీంట్లో ప- పదకొండు టీంలు పార్టిసిపేషన్ చేసి ఎంప్లాయీస్ అంతా ఎంతో చురుగ్గా ఆడుతున్నారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు వెనకాల. ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ నుంచి Continue చేస్తారని ప్రెసిడెంట్ గారు, జనరల్ మేనేజర్ గారు ఫరూక్ గారు వీళ్ళు చెప్పారు.
One three.
ఇది కంటిన్యూ అవుద్ది అని చెప్పేసి, అలాగే కృష్ణా జిల్లా వాలీబాల్ అసోసియేషన్ కూడా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళకి ఎప్పుడు కృష్ణా జిల్లా వాలీబాల్ అసోసియేషన్ వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి సపోర్ట్గా ఉంటుందనేసి చెప్పడం జరుగుతుంది.
Four one.
ఇటువంటి టోర్నమెంట్లు ఇంకెన్నో జరగాలని చెప్పేసి మన ఏపీలో నేను రీసెంట్గా ప్రైమ్ వాలీబాల్ లీగ్ చెన్నైలో జరిగిందని కూడా అంపైరింగ్ చేసి వచ్చాను. అది ఎంతో గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ సంవత్సరం వాలీబాల్ కూడా ప్రతి చోట ఇలానే మన ఇండియా మొత్తంలో ఈ ఆటను చూసి కొత్త స్టూడెంట్స్ ఇంకా నేర్చుకొని మంచిగా రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయికి ప్లేయర్స్ తయారవుతారని నేను కోరుకుంటున్నాను.
Five one.
What is the giving of the advice to players?
ఈ ఎంప్లాయీస్ అండ్ వీళ్ళంతా ఈ ఎంప్లాయీస్కి మంచి రిక్రియేషన్ ఇది. ఈ ప్లేయర్స్కి ఏంటంటే చూసి ఇక్కడ ఉన్న ఎంతమంది చిన్నపిల్లలు కూడా చూస్తున్నాం మనం ఇక్కడ. వీళ్ళు కూడా చూసి కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి కొందరు వాలీబాల్ మంచిగా ఆడతారని చెప్పేసి గేమ్స్లో పాల్గొంటారని చెప్పేసి స్టడీస్తో పాటు స్పో స్పోర్ట్స్ కూడా ఉంటే ఎంతో మంచి యాక్టివిటీ, బాడీ పెరుగుద్దండి ఈ రోజుల్లో పిల్లలకి.
Six one.
ఈ యొక్క టోర్నమెంట్ టోటల్గా త్రీ డేస్ జరుగుతుంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఎల్లుండి ఫైనల్స్.
Seven one.
ఈ tournament league cum super league జరుగుతుందండి. ఈ ఈ లీగ్లో త్రీ పూల్స్ చేస్తాము లెవెన్ టీమ్స్ని. తర్వాత దాంట్లో విన్నర్ని ప్రతి పూల్ నుంచి త్రీ టీమ్స్ తీసుకొని సూపర్ లీగ్ పెడతామండి. సూపర్ లీగ్లో one two three places decide అవుతాయి. డిసైడ్ అయిన ఎల్లుండి సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
Eight one.
Ramco Management, I welcome for Sri P A C Ramaswamy Raja Memorial Inter Cement Plant Volleyball Tour Tournament twenty twenty-four. I am very happy to note that there are eleven teams participating in this. First and foremost, I am very much thankful to all the cement plants management for deputing and allowing their teams to participate in this tournament. On my personal behalf, I want to wish good luck to all the eleven teams, and this is a real test of your gaming skills, because weather is not very, very comfortable. So when the things go tough, only the tough people go through. Once again, wish you all a very good luck, and I wish to have a wonderful tournament and wonderful matches in next two and a half days. Thanks a lot. Once again, wish you a good luck.
Shri Madhusudan Rao garu, unit head K C P Cements, Shri Daniel garu, international referee and his team, ladies club, my dear friends, esteemed player and volleyball game lovers and supporters. I welcome you all to the kick-off of our Sri P A C Ramaswamy Raja Inter Cement Plant Volleyball Tournament twenty twenty-four. We are celebrating this tournament on the occasion of the birthday celebration of our Ramco founder, Shri P A C Ramaswamy Raja. It's like a festival for all the Ramco Group employees, and uh, various games are conducted across A P and Tamil Nadu plants of Ramco. When you have initiated this tournament again, restarted this tournament again, you have sent invitations to around eighty to twenty cement plants. twenty fourteen లో లాస్ట్ టైం జరిగింది ఈ టోర్నమెంట్. ఫోర్టీన్ తర్వాత ఈ ట్వంటీ ఫోర్ లో మనం అన్ని సిమెంట్ ప్లాంట్స్ కి దగ్గరలో ఉన్న వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న అరౌండ్ ఎయిటీన్ సిమెంట్ ప్లాంట్స్ కి పంపించడం జరిగింది. ఒక ఆనందించాల్సిన విషయం ఏంటంటే, ఎయిటీన్ సిమెంట్ ప్లాంట్స్ లో fourteen cement plants on the spot మాకు చాలా ఆనందంగా ఉండి, మేము రామ్కో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి ఆన్ the spot అందరూ ఒప్పుకున్నారు. తర్వాత వేరియస్ కారణాల వలన కొంచెం వాళ్ళ shut down works or schedule maintenance works వలన కొంచెం రాలేకపోయారు. Now we have eleven teams today. We are very much thankful to the management of the cement plants who have sent their teams for participation. Let this tournament be a showcase of talent, determination, unity, bringing to the, together individuals of, from all walks of life. Let the players play hard, play fair, and let the thrill of volleyball unites us all. Let us have a healthy competition, and, and we expect each player to give his best to the game. You may win or lose, it's a sport, so enjoy each and every moment while you play. And also enjoy your stay in our Ramco Colony premises and hospitality. Thank you once again and best wishes to all the teams. Thank you.
అలాగే మన ఎస్విపి వర్క్స్ మూర్తిరావు గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.